ప్రొఫెసర్ జయశంకర్ కానీ అప్పుడు చాలామంది మేధావులు టీఎంసీ అంటే ఏందనేటోళ్ళు, టీఎంసీ ఎక్కువ టీఎంసీలో ఎన్ని నీళ్ళు ఉంటాయని తెలియదు, ఏం తెలియదు నాకు.
<laughs> నీళ్ళ గురించి తెలియదు.
తెలంగాణ సెంటిమెంట్ మీద జనాలు వచ్చిరండి.
రైట్,
ఇప్పుడేమో పేమెంట్ మీద రావాలి. ఇప్పుడు నీవు అనుకుంటున్నావు మాకంటే ఎక్కువ రోడ్ షో KTRకు వచ్చింది.
అవును, పబ్లిక్ వచ్చారు.
నాకు నాకు తెలుసు కదా. ఇది ఇది సోషల్ మీడియా వీళ్ళకు ఉంది. డబ్బులు ఇచ్చిర్రు, వెయ్యి వెయ్యి రూపాయలు ఇచ్చిర్రు. వెయ్యి రూపాయలు తీసుకున్నాడు ఇంకో పార్టీకి పోతాడు ఆయన. కానీ ఆయన ఎవరికి ఓటేస్తాడో తెలియదు.
ఇవాళ ఈ పార్టీకి వస్తారు, రేపు ఇంకో పార్టీ.
చూసినావా మా జనాలు చూసినారా? ఇట్లా కనీసం ఒక ముఖ్యమంత్రికి గౌరవం లేకుండా మాట్లాడడం ఎంత అహంకారం అండి. ఆయన అహంకారంతో ఓడిపోయింది. ఇంకా అహంకారం పోలేదు, ఇంకా అహంకారం పోలేదు ఆయనకు.
ఇవాళకి అంటే ఏకవచనంతోనే
ఆయన గెలుస్తే కనుక పొరపాటున గెలవడు.
గెలిస్తే ఎట్లుండే బీఆర్ఎస్?
గెలుస్తే ఈ కళ్ళు రెండు కళ్ళు ఈడనే ఉంటుండే, నాలుగు కళ్ళు దాని మీద ఉంటుండే. గాలిలో నడు, మనం నేల మీద ఉన్నాము, ఆయన గాలిలో నడుస్తుండే. అట్లా ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు. ప్రజలు తెలివిపరులు, ఏదో డబ్బులు ఇస్తే ఇదైతారు అనుకుంటారు. ఇప్పుడు రిగ్గింగ్ చేసిర్రు, రిగ్గింగ్ చేసిర్రు. ఎక్కడ చేసిర్రు రిగ్గింగ్? ఆమె ఏదైతే ఎన్నికల ముందు మాట్లాడి
రిగ్గింగ్ చేసిరు, రెండు వేల ఐదు వందలు ఇచ్చిరు.
వీళ్ళు ఇయ్యలేదా, వీళ్ళు ఇయ్యలేదా చెప్పు. మనం నార్కో టెస్ట్ పెడదాం. ఇవాళ వీళ్ళు ఒక్క రూపాయి ఇయ్యలేదు, రిగ్గింగ్ చేసిర్రు, రిగ్గింగ్ తోటి గెలిచిర్రు. ఇప్పుడు అధికారులు ఉన్నారు కదా, అంతా ఆఫీసర్లు ఒకడో ఎవరో సింపతైజర్ ఉంటాడు కదా వీళ్ళకు.
అవును, ఖచ్చితంగా ఉంటారు,
ఇప్పుడు నాలుగు వందల ఏడు బూతులు కదా, నాలుగు వందల ఏడు బూతులలో అంత మా వాళ్ళే ఉంటారా? ఎలా మాకు డిఎల్ ఇవ్వలేదు, మాకు కరెక్ట్ టైంకి రిటైర్మెంట్ అయితే డబ్బులు ఇవ్వలేదు అని కసి ఉంది కదా గవర్నమెంట్ ఎంప్లాయీల గిట్ట కొంత మా మీద ఉంటుంది.
ఉంటుంది ఖచ్చితంగా.
అప్పుడు వాళ్ళందరూ ఇది చేసిరా, రిగ్గింగ్ చేసిరా. డ్రోన్ కెమెరాస్ ఉన్నాయి, పోలీస్ వ్యవస్థ ఉంది, కలర్ జిరాక్స్ ఉంది, మంచి ఇట్లా క్లియర్గా కనిపిస్తుండు. నీ ఫోటో తీసుకొని నేను పోతే నేను ఇస్తాను. అప్పుడైతే బ్యాలెట్ పేపర్ ఉంటే అది గుంజుకొని టక్క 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 కొట్టేటోళ్ళం. ఇప్పుడు ఎక్కడుంది ఆ సిస్టమ్?
కేసీఆర్ కోపమైండు కేటీఆర్ పైన ఈ రిజల్ట్ చూసి అని చెప్పి కూడా వార్త వినుండొచ్చు మీరు కూడా.
కోపం కాకపోతే ఏమవుతాడు? సంతోషిస్తాడా? ఇది ఈయన ఒంటరి పొగడతోటి పార్టీ మొత్తం పోతుంది. ఎవరిది ఈనాడు అయినా
కేసీఆర్ ఎందుకు రాలంటారు సార్ బయటికి?
నాకు తెలుసు కదా, కేసీఆర్ గెలుస్తూనే వస్తాడు.
అంతే తెలుసా కేసీఆర్ బయటికి?
కేసీఆర్ ఓడి, అరే నేను ఇరవై సంవత్సరాలు సోపతి చేసిన కదా, నా యవ్వనం మొత్తం, నా యంగ్ ఏజ్ మొత్తం పోయింది.
ఎంగేజ్.
ఆ రోజు నేను భూముల దందలలో దిగేట్టు ఉంటే ఇలా రెండు వేల కోట్లు ఉంటుండే నా దగ్గర. ఆ రోజు నేను ఎస్టీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుని, ఇప్పుడు వరకు ఎస్టీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడు నేనే ఉన్నాడు, ఎవరిని తీసుకోలే ఇంత.
ఎల్ల బీఆర్ఎస్లా ఎస్టీ సెల్
బీఆర్ఎస్లా ఎస్సీసీఎల్ నేనే ఉందా ఇప్పుడు వరకు నేను వచ్చిన తర్వాత ఎవరికి అపాయింట్ చేయలేదు వాళ్ళు. ఒక పెద్ద అయినా వచ్చిండు చీఫ్ మినిస్టర్ తర్వాత చీఫ్ మినిస్టర్ అనుకో, ఒక ప్రభుత్వ ఉద్యోగి. అరే నీకు సార్ పిలుస్తుండ్రా, నేను వంద కోట్లు అప్పు అయినా అన్న, వంద కోట్లు గిట్ట ఇప్పిస్తాపా, నువ్వు KCR వస్తాడు, KCRని గెలిపియాలి. మొన్న బీఆర్ఎస్ పెట్టినప్పుడు ఆయన బాగా ఫీల్ అయిండు, రాములు నాయక్ ఉంటే మొత్తం ట్రైబల్ అని ఇది చేస్తున్నంటే నేను ఒక్కటే చెప్పిన, సార్ నేను బాబాసాహెబ్ అంబేద్కర్ వాదిని, కాన్షీరామ్ శిష్యుని, ఒకసారి మాట ఇస్తే ప్రాణం పోయినా పర్వాలే కానీ ఆయన దించడానికి చెప్పు ఇది చేస్తా అంటే మేము గెలుస్తున్నామన్నారు. ఈసారి మీరు చిత్తు చిత్తు చిత్తుగా ఓడిపోతారని అంత కోపంతో అంత కసితోటి ఒక పెద్ద ఆఫీసర్, సీఎం తర్వాత సీఎం అటువంటి వాడు వచ్చి నన్ను పిలిచిండు సెక్రటరియట్లో బురుగుల రామకృష్ణ భవన్లో. చెప్పింది నేను, ఈసారి ఓడిపోతాడు సార్, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుందంటే పిచ్చోడైనా అన్నావు. ఈసారి ఓడిపోయిన వాళ్ళు దురదృష్టవంతులు, వాళ్ళకి చేతగాక ఓడిపోయారు. KCR మీద ఉన్న కసి వద్దురా బాబు ఈ దొరల పాలన అని ఎవడన్నా ఉండని, నీవు గిట్ట ఉండని, విలేకరులు ఉండని, పేపర్ వాళ్ళు ఉండని, ఆర్టీసీ బస్సు వాళ్ళు ఉండని, అందరు గుద్దిర్రు.
KCR హెల్త్ బాగాలేదని చెప్పి వింటున్నాము మొన్న కూడా హరీష్ రావు.
అది వందకు వంద శాతం హెల్త్ బాగలేదు. ఇంత టెన్షన్ తోటి ఆ అమ్మాయికి ఇన్ని డబ్బులు ఇచ్చి ఈయనకి ఇంత సంపాదించి ఇచ్చిండు. ఇలా హెల్త్ బాగలేకపోతే పిల్లలు మంచిగా ఉంటేనే కదా. మన ఇంట్లో ఒక ఇద్దరు భార్యాభర్తలు కోడలు కొడుకు కొట్టుకున్నప్పుడు తిట్టుకున్నప్పుడు గిట్ట ఆ రోజు టెన్షన్ ఉంటుంది ఇంట్లో. ఏమన్నా నేను ఇంత సంపాదించి పెడుతున్నా వీళ్ళకేంద్ర కొట్లాట అని. ఆమె కావాలంటే ఇంకా నేను ఉంటే కంపల్సరీ ఆమె మొప్పించేటోని, ఆమె మాట్లాడకపో ఏముంది పా డాడీతోటి మాట్లాడిపిస్తా, ఏముంది మాట్లాడు నీవు డాడీని, పా అన్నతోటి నీకు పడదు అనుకుందాం, మాట్లాడు పా, నీకేం కావాలనో చెప్పు.
వింటదా మా మాట వింటదా ఆమె అట్లా చెప్తే?
ఎందుకు ఇది KCR మాట మొత్తం అందరు వింటారు. KCR చెప్పాడు, KCR నా అటువంటి మాట్లాడతాడు, జర చూడుతాం ఇక్కడ రాముగాడు అటు ఇటు చేస్తుండని. అంతా ఇది ఉండే ఇగో పార్టీ అలాగ ఉండవచ్చు. ఇవాళ ఒక ఇంటర్వ్యూ చూసింది నేను ప్రకాష్జీ, శ్రీశైలం రౌడీ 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 అని ఏదైతే చెప్పిరో, ఇవాళ శ్రీశైలం భార్యతోటి ఇవాళ తొలి వెలుగో ఏదో టీవీ చూసిన, అప్పుడు ఇద్దరికి టికెట్ ఇచ్చిండు. ఆ రోజు మేము రౌడీ కనిపించలేదా, మా ఇంటికి వచ్చిండు, అదే నేను మేము ఇచ్చిన వ్యాన్ మీద మమ్మల్ని వేసుకొని క్యాన్వేసింగ్కి తిరిగిండు. ఆ రోజు మేము రౌడీ కనిపించలే, ఇప్పుడు మేము రౌడీ కనిపిస్తున్నామా, ఒక యాదవ్ బిడ్డకు వచ్చిందని ఆ తల్లి చెప్పింది.
అవును, ఎమోషనల్ అయిందమ్మ.
ఎమోషనల్ అయింది. రౌడీ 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 అంటే ఏం రౌడీ అండి? మీరు వైట్ కాలర్ అఫెన్సు, మీరు కాళేశ్వరం నుంచి కార్ రేస్ వరకు మీ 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 ఆర్థిక పరిస్థితి మొత్తం ఏముండే, ఇవాళ ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఒక రౌడీ ఉంటే ఏం చేస్తాడో, ఒక వెయ్యి గజాల జాగా మీదనో ఎవరికో కొడతాడో లేకుంటే మర్డర్ కబ్జాలా ఉంటాడు.
కబ్జా, మర్డర్.
ఇది రాజకీయ నాయకులకి మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో రౌడీ షీటర్ ఓపెన్ చేయించారు. కానీ ఆయన ఎవరిని కొట్టింది లేదు, ఏం చేసింది లేదు.
మీకు ఎప్పటి నుంచి సార్ పరిచయము శ్రీశైలం యాదవ్?
అరే మేము చిన్నప్పటి నుంచి అండి, అవి అన్ని చెరువులు, తాడి చెట్లు.
ఏది మీరు మీరు ఎర్రగడ్డలా ఇక్కడే మీరు
ఇద్దరం మేము అమీర్పేట నంబర్ వన్ స్కూల్. మాకు ఒక కామన్ ఫ్రెండ్ ఉన్నాడు శ్రీను అని, ఆయనది ఇసుపు కూడా స్కూల్.
ఒకటే స్కూలా మీరు శ్రీశైలం యాదవ్? ఆహా
మేము ఇక్కడికంచి అక్కడ మొత్తం మైదానం కదా, అమీర్పేటలో నిలబడితే కూకట్పల్లి కనిపించేది.
ఆహా ఓకే
ఇక్కడ మనం అమీర్పేట నంబర్ వన్ స్కూల్ అన్ని పొలాలు ముంగటికెంచి, ఆ మైత్రివనం మొత్తం పొలాలు, బావులు, అక్కడ చేపలు పట్టేటోళ్ళం మేము వర్షం వస్తే.
ఓకే పొలాలు అమీర్పేట చౌరస్తాలో. ఓకే.
అక్కడికించి మనకి ఈసుపు కూడా అంతవరకు పోతుంటే అందరం కలుస్తుంటే. ఆడ ఒక జామ తోట ఉంటుండే, ఆ జామ తోటలో దుంకాలు జామ.
ఇప్పుడు ఈయన శ్రీశైలం యాదవ్ ఇల్లు, ఆఫీసు అంతా కూడా అప్పుడు జంగల్.
ఇక్కడ బస్తీలో ఉండే,
ఆఫీసు లోపల ఉండేనా?
అక్కడ ఇల్లు లేకుండే, ఆఫీస్ బస్తీలో ఉండే. బస్తీలో యాదవ్ కుటుంబాలు ఒక నలభై యాభై కుటుంబాలు ఉంటాయి అక్కడ.
ఓకే.
అంతా బీద, ఆయన బీదతత్వం చూసిండండి. ఆయన గిట్ట డబ్బులకు చాలా ఇబ్బంది పడి కింది స్థాయికి మెల్లమెల్లగా వచ్చిండు. ఎవరిని కొట్టింది లేదు, ఏమి ఇది చేసింది లేదు.
ఓకే. సో అప్పుడు మీకు పరిచయం.
అప్పటి నుంచే పరిచయము
ఆ తర్వాత పీజేఆర్తో ఆయనకు పరిచయం ఏర్పడిందా?
పీజేఆర్ తోటి. మాకేందంటే లక్కీగా ఆ ఏజ్లో మేము అందరం, నేను నైన్టీన్ ట్వంటీ, ఆయన పద్దెనిమిది పదిహేడు అట్లా అట్లా ఉంది.
ఓకే.
పీజేఆర్ వచ్చిండు, కొత్తగా వచ్చిండు.
కొత్తగా వచ్చిండు ఆయన.
సెవెంటీ ఎయిట్లో ఎంత అండి, నరేంద్ర మీద ఆరు వందల ఓట్లతోటి గెలిచిండు.
ఏ నరేంద్ర? టైగర్ నరేంద్రనా?
ఆలే నరేంద్ర మీద six thousand votes, six hundred votes, six hundred votes.
P G R six hundred votes. ఆయన BJP Narendra గారు?
B J P Aale Narendra Janata party.
Janata party, right.
డెబ్బై ఎనిమిదిలో ఆయన నాగలు పట్టిన రైతు గుర్తు. ఇప్పుడైతే అంత కంప్యూటర్ వచ్చింది. ఒక బల్బ్ దగ్గర ఇంత ఓటర్ లిస్టు రాసి మేమే పంచేటోళ్ళం.
ఓకే.
ఓటర్ స్లిప్లు ఇస్తే అది మనం ఓటర్ లిస్టు పెట్టుకొని రాసి రాత్రి అంతా రాసి పొద్దుగాల వరకు ఎంత కంప్లీట్ అయింది, ఇంకెంత ఉంది, మళ్ళీ ప్రతి ఇంటికి పోయి మేము జనార్దన్ రెడ్డికి ఓటేయమని. జనార్దన్ రెడ్డికి ఎందుకు ఓటేయమన్నాం? మా ఇంటి ముంగట మీటర్ ఫ్యాక్టరీ,
మీటర్ ఫ్యాక్టరీ.
అక్కడ ఈయన సూపర్వైజర్, అక్కడికే ట్రేడ్ యూనియన్లో మొదలైండు.
ఓకే.
గ్లాస్ ఫ్యాక్టరీలో గెలిచిండు, తర్వాత మీటర్ ఫ్యాక్టరీలో గెలిచిండు. అప్పుడు nine five nine five Ambassador car P J R గారికి లేదు, వర్కర్లు కొని ఇచ్చిర్రు.
P G R గారిదా? ఓకే.
ఎన్నికలు కాక రాలేదు, టికెట్ రాకముందు జావా సైకిల్ మోటార్, పాపం జావా సైకిల్ మోటార్లో తిరిగిండు.
టికెట్ రా టికెట్ రాగానే
టికెట్ వచ్చిన తర్వాత ఏమో ఒక ఏది గెలిచిన తర్వాత ఒక జీబులో తిరిగిండు.
జీప్లో తిరిగిండు. ఇప్పుడు అప్పుడు ఏమైంది, మేము అందరం కలిసి జనార్దన్ రెడ్డి సాబ్కి బండి లేదు, కారు కారు అప్పుడు అంబాసిడర్ అంటే మామూలు మాట కాదు కదా.
తోపు.
మొత్తం రెండు కంపెనీలు కలిసి వర్కర్లు ఒక నెల చందా, రెండు నెలల పేమెంటు ఎవరికి దోచింది వాళ్ళకి ఇచ్చి అక్కడ కారు ఇచ్చిన నైన్ ఫైవ్ నైన్ ఫైవ్ ఆ కారు ఇప్పటికీ గిట్ట ఉంది.
రైట్. ఆయన టికెట్ వచ్చినాకనే ఈయన శ్రీశైలం ఏదో పరిచయం ఆయనకి.
శ్రీశైలం అప్పుడు నుంచే సెవెంటీ ఎయిట్లో తమ్మి చేయండి అంటే పీజేఆర్ అంటే కొంత కాంగ్రెస్ పార్టీ అనుకూలత మాకు.
ఓకే. రైట్.
ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎవరికి క్యాండిడేట్కి ఎవరికి ఇచ్చిరో తెలియదు. ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ గాలి ఇందిరాగాంధీ ఇచ్చింది, మనం కాంగ్రెస్కి చేయాలి.
గాలి గాలి వేవ్.
జనతా పార్టీ గిట్ట అప్పుడు పవర్ఫుల్ ఉండే కానీ అంత రాజకీయ అవగాహన లేదు కదా మాకు.
రైట్. అది అయిన తర్వాత ఇంకా ఆయన శ్రీశైలం యాదవ్
శ్రీశైలం జనార్దన్ రెడ్డికి దగ్గర అయిండు. తర్వాత జనార్దన్ రెడ్డి సాబ్ చేసినన్ని పనులు యాదవులకు యాదవులకు బాగా పైకి తీసుకొచ్చిండు. వాస్తవాలు మాట్లాడుకోవాలి.
ఓకే.
అందులో యాదవులు ఇక్కడ మన ఎల్లారెడ్డి కూడా, యూసుఫ్ కూడా యాదవులు, ఎక్కడ యాదవులకు ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చిండు. ఆయన ఎందుకు ఇచ్చిండు? వీళ్ళ కులం బలమైన కులం, రేపు నిలబడతారు గట్టిగా అనే ఉద్దేశంతో ఆయన చేసిండు, సపోర్ట్ ఉంటారని చేసిండు.
రైట్. సపోర్ట్ ఉంటారు నాకు అని. ఈ గ్యాప్ ఏడొచ్చింది పీజేఆర్కి శ్రీశైలం యాదవ్కి?
గ్యాప్ ఏడ వచ్చిందంటే ఇప్పుడు కొంత ఎదుగుతున్న సమయంలో ఎవరికైనా కొంత ఇది ఉంటుంది. ఒక మర్డర్ అయింది, ఆరు మందిది మర్డర్ అయింది.
ఆరు మంది మర్డర్.
అందులో ఈయన ఇన్వాల్వే లేదు, ఇన్వాల్వే లేదు పాపం.
శ్రీశైలం యాదవ్
ఈయన అందులో ఆ కేసులో ఇరికించి ఎవరు ఇరికించారో బారాలు ఇరికించారు రాజకీయ నాయకులు.
ఎవరెరికిచ్చిర్రు అప్పుడు పీజేఆర్ గారు మంత్ర.
లేలే అప్పుడు మంత్రి కాదు అనుకుంటే ఎమ్మెల్యేనో ఏదో తెలియదు కానీ ఆయన పవర్లు ఆయన ఇరికియలే.
రైట్.
ఈయన అప్పుడు ఏమైందంటే సెవెంటీ ఎయిట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ లేకపోతే ఎవరు ఉంటారు?
గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్
తర్వాత ఎయిటీ టూ ఎయిటీ త్రీలో ఇది వచ్చింది, ఎయిటీ నైన్లో మళ్ళా కాంగ్రెస్ వచ్చింది కాంగ్రెస్ వచ్చింది అట్లా రౌడీ షీటర్ ఓపెన్ అయ్యి జైలుకు పోయిన తర్వాత రే సిక్స్ మర్డర్ శ్రీశైలం అనుకుంటా చేసింది చేసింది లేదు, పీకింది లేదు ఆడ.
తెలుగుదేశం వచ్చింది, మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది. సిక్స్ మర్డర్ శ్రీశైలం. ఆహా, ఈయన పేరే.
ఈయన.
Hit T V app. ఇందులో.